2 రోజుల్లో ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని ప్రకాశం జిల్లా మార్కాపురం డీఎస్పీ నాగరాజు స్పష్టం చేశారు. లేకపోతే దొంగలను చేజ్ చేసినట్లు చేస్తామని ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మార్కాపురంలో డీఎస్పీ నాగరాజు, సీఐ సుబ్బారావు హెల్మెట్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు పురవీధుల్లో మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవటానికి హెల్మెట్ ధరించాలని సూచించారు. లేదంటే రూల్స్ను కఠినంగా అమలు చేస్తామని డీఎస్పీ అన్నారు.
మన గౌరవనీయ హైకోర్టు కూడా ఈ విషయాన్ని చాలా గట్టిగా స్పందించి మీ మీడియాలో కూడా ఆ విషయం వచ్చింది. కోర్టు వారు కానీ పోలీసు వారు కానీ ఎందుకు మీరు మన హెల్మెట్లు పెట్టుకోమని ఇన్సిస్ట్ చేస్తున్నామంటే అది మీ రక్షణ కోసమా, లేకపోతే మేమేమైనా వేరే ఇదే? ఖచ్చితంగా కాదు కదా. మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజల యొక్క మాన ప్రాణాలు బాగుండాలి, ప్రజలకి ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు, ప్రమాదాలు, ప్రజలు మరణించకూడదు, ప్రమాదాలను తగ్గించాలి. ఏ పాపం తెలియకుండా ఒక ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డప్పుడు, ఇదే డిపార్ట్మెంట్ దానికి సంబంధించిన కేసుల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు, ప్రతి కేసు చేసేటప్పుడు మేము ఎంత క్షోభకు గురి అవుతామో ఆ కుటుంబం బజారు పడితే ఎన్నో మంది, సార్ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేదు సార్, మీరు ఏదో సాయం చేయండి సార్, నేనేం చేయాలి సార్, ఇన్సూరెన్స్ చేసుకోలేదు సార్, సాయం చేయండి సార్. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబం పడే వేదన మాకు తెలుసు. వీటన్నిటినీ కూడా ముందు ప్రమాదాలను నివారించడానికి ప్రతి ఒక్కరు కూడా దయచేసి హెల్మెట్లు వాడుకోవాలని, ఒకవేళ హెల్మెట్లు వాడుకోవాలి, హెల్మెట్లు ధరించాలి, బండితో పాటు హెల్మెట్ కొనాలి, హెల్మెట్ లేకుండా రోడ్డు మీద రాకుండా. ఇది హెల్మెట్ మార్కాపురం సబ్ డివిజన్ అయిపోవాలి. ముందు మార్కాపురం నుంచి దీన్ని మొదలు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్లు ధరించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకొని మా అందరం కూడా జిల్లాకు కూడా ఒక మోడల్ లాగా మనం ఉండి, అలాగే చుట్టుపక్కల గ్రామాలకు కూడా మార్కాపురం ప్రజలు హెల్మెట్ లేకుండా అంత జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళకు.